Hyderabad చుట్టుపక్కల మొత్తం కూడా సిమెంట్ ఇటుకైన అనేది సప్లై చేస్తామండి. హైదరాబాద్ వరకే మాత్రమే ఇదంతా కూడా. పైన కనిపిస్తున్న నెంబర్ 9666662939 నెంబర్కి కాల్ చేయండి. మీకు ఒకవేళ సిమెంట్ ఇటుకలు కనుక అవసరమైతే. Welcome back to Rudra Infra Developers. మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 144 గజాల స్థలంలో అయితే వెస్ట్ ఫేసింగ్లో అయితే ఈ ప్రాపర్టీ అనేది అవైలబుల్గా ఉన్నది. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని విజిట్ అవుతున్న వాళ్ళు వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేసేయండి. ప్లాట్ డైమెన్షన్ వచ్చేసి 27 x 48 ఉంటుంది. ముంగట రోడ్ వచ్చేసి 40 ఫీట్ రోడ్ అండి. ఇది మీకు వెస్ట్ ఫేసింగ్లో హౌస్ అనేది నిర్మాణం అయితే చేపట్టారండి. మీరు పూర్తిగా చూడండి వీడియో, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో లభిస్తుంది. ఫాలింగ్ సీలింగ్తో సహా ఇది మొత్తం కూడా ఇల్లు అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది మొత్తం కూడా డూప్లెక్స్ హౌస్ మనం చూసుకోవచ్చు. ఓపెన్ కిచెన్ ఉంది. 144 గజాలు 2400 SFTతో సహా ఈ నిర్మాణం అయితే చేపట్టారు ఇంటికి. 27 x 48 అండి ప్లాట్ డైమెన్షన్. బోర్ వచ్చేసి 700 ఫీట్ల వరకు అయితే బోర్ అయితే వేయడం అయితే జరిగింది. అలాగే మీరు ఒకవేళ ప్రాపర్టీ సేల్ చేయాలి అని అనుకుంటే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు మా ఛానల్లో ప్రమోషన్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. దీని ప్రైస్ వచ్చేసి 1,50,00,000 రూపాయలు. మీకు నెగోషియబుల్ కూడా ఉంటుంది. 1.5 CR అని చెప్పి చెప్పారు. మీకు నెగోషియబుల్ ఉంటుందండి. మీరు 10 గంటల నుంచి 5 గంటల వరకు ఎప్పుడైనా విజిట్ అయ్యే టైం అండి. మీరు ఎప్పుడైనా కాల్ చేసి రావచ్చు, మేము మీకు ప్రాపర్టీ చూపిస్తాము. ఫుల్ లగ్జరీస్ డూప్లెక్స్ హౌస్ అండి. మీకు ఇది ఇప్పటి వరకు ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా సూపర్గా అయితే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇది గ్రైనైట్ యూజ్ చేశారు, చూసుకోవచ్చు. మెట్లు ఎక్కుతున్నాం మనం. డూప్లెక్స్ హౌస్ ఇది మీకు రాధికా థియేటర్ నుంచి సాకెట్కి వెళ్ళే దారిలో ఉంటుంది. ECIL Radhika theatre నుంచి సాకెట్కి వెళ్ళే దారిలో ఈ ప్రాపర్టీ అనేది సేల్కి అయితే వచ్చిందండి. న్యూ కన్స్ట్రక్షన్, ఇప్పుడే నిర్మాణం అయితే చేశారు. ఇంకా కొద్దిగా అంటే లైట్గా టచ్ అప్స్ అంటే కిటికీలు కొద్దిగా పని ఉందండి, ఇంకా అయిపోతుంది అది కూడా. మీరు ఒకవేళ ఇల్లు నచ్చి అడ్వాన్స్ ఇచ్చే లోపల మొత్తం హౌస్ అనేది కంప్లీటెడ్ అయిపోతుందండి. ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది 2400 SFT మాత్రం వచ్చింది.
144 గజాల స్థలంలో అద్భుతమైన నిర్మాణం అని చెప్పుకోవచ్చు. ఇది డూప్లెక్స్ హౌస్. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా చాలా చక్కగా అయితే నిర్మాణం అయితే చేశారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, 144 గజాల స్థలం, 2400 SFT, west facing, ముంగట 40 ఫీట్ రోడ్ అయితే ఉంది. Plot dimension 27 into 48. Plot price వచ్చి 1.5 CR అండి. లొకేషన్ అనేది రాధికా థియేటర్ టు సాకెట్కి వెళ్ళే దారిలో మీకు మెయిన్ రోడ్ నుంచి ఒక 200 మీటర్స్ మాత్రమే ఉంటుంది. వాకబుల్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్ చేరుకోవచ్చు. మీకు స్కూల్స్, కాలేజెస్, షాపింగ్ మాల్స్ ఇవన్నీ పక్కకే ఉంటాయి. ఇక్కడ నుంచి ORR కూడా దగ్గరలో ఉంటుంది. పూర్తి వివరాల కొరకు అయితే ఈ క్రింద కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేయండి. అలాగే మీరు ఒకవేళ ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలి అనుకుంటే కూడా మా కింద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. మీ బడ్జెట్ హౌసెస్, మీకు ఎంత బడ్జెట్లో ఇల్లు అయితే కావాలి అని అనుకుంటే ఆ బడ్జెట్ హౌస్ కూడా మాకు చెప్పండి. మేము ఆ రేంజ్లో ఇల్లు అనేది మా దృష్టిలో ఉంటే మీకు తెలియపరచడం అయితే జరుగుతుంది. Thanks for the watching video. Please do subscribe అండి. వీడియో ఇక్కడ వరకు చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. Thank you so much. Thanks for the watching video.